Hi friends, welcome to my channel Simply Sisters. నాకు ఇష్టమైన స్వీట్ రెసిపీలో ఈ కొబ్బరి లౌజ్ ఒకటండి. చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ అనమాట. మా ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండేయండి. ఎప్పటికప్పుడు కావాలంటే ఫ్రెష్గా కొబ్బరికాయ రాలిని తీసుకొచ్చి పగలగొట్టుకొని ఇలా మా పెద్దక్క నేను బెల్లం ఐదు రూపాయలకి ఇచ్చేవారండి, ఎక్కువే ఇచ్చేవారు. దాంతో కొబ్బరికాయ చేసుకొని చక్కగా ఇద్దరం తినేసేవాళ్ళం. మంచి రెసిపీ అండి, చాలా స్వీట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే మొన్న వరలక్ష్మి వ్రతం అయింది కదండి, కొబ్బరికాయలు ఉన్నాయని చెప్పి ఇలా కొంచెం పచ్చడి అయితే చేశాను, కొంచెం అయితే కొబ్బరి లౌజ్ అయితే చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. అప్పట్లో మాకు మా ఇంటి దగ్గర కొబ్బరి కూర తీసుకునే పేట ఉండేదండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసాను, కానీ ఆ పేటతో చక్కగా ఇలాగా కొబ్బరి కూర తీసుకుంటే భలే అనిపించేది. చక్కగా మేము అందులోనే చేసుకునే వాళ్ళం అండి. అన్నీ కూడా ఎక్కువ కొబ్బరితో రెసిపీస్ ఎక్కువ చేసుకునే వాళ్ళం. మీకు ఈ స్వీట్ ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ఒక్కసారి వాచ్ చేయండి. ఛానల్లో క్లిక్ చేసి లాంగ్ వీడియోస్ కూడా చూసేయండి. ఓకే అండి, thank you, bye.